నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
వేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ why నమో నమః. భవే భవేనాతి భవే భవస్త్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. తత్పురుషా విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఈశానः సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే సదా శివం. నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూప సాంబ సదాశివాయ నమః. మనస ఆత్మ నమస్కారాన్ సమర్పయామి. కొన్ని అక్షతలు వేయండి స్వామివారికి. చిత్ర పునః పూజాం కరిష్యే. చిత్రమాచ్ఛాదయామి చామరాభ్యామి తయా మృత్యుం దర్శయామి గీతం శ్రావ.
మగవాళ్ళు చేతులు అక్షతలు పట్టుకోండి. చేతులు నీళ్ళు అక్షతలు నీళ్ళు కలిపి వదిలిపెట్టాలి. కలశం నీళ్ళు వేసుకోవాలి.
ఎస్ఎస్ ముఖ్యాచనామోక్త్యాదప పూజా క్రియాదశో న్యూనం సంపూర్ణతాం యా సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా రుద్రాభిషేచనేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ సాంబ సదాశివ దేవత సుప్రీత సుప్రసన్న వరదో భవతు.
అందరూ నమస్కారం చేసుకోండి పరమేశ్వరుణ్ణి. చెప్పండి, హర శంభో మహాదేవ విశ్వేశ అమరవల్లభ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుజ్యం దేహి మే పశుపతే. ఆత్మాత్వం గిరిజామతి సహచరాః ప్రాణాః శరీరం గృహం పూజాతే విషయోపభోగరచనా నిద్రా సమాధి స్థితిః సంచారः పదయోः ప్రదక్షిణ విధి స్తోత్రాని సర్వాగిరౌ యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. శివ శివేతి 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 వా భవ భవేతి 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 వా హర హరేతి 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 వా భజ నమః శివాయేతి నిరంతరం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. హర నమః పార్వతీ పతయే. హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ.
రుద్రాభిషేచనేన భగవాన్ సర్వాత్మకః సాంబ సదాశివదేవత సుప్రీత సుప్రసన్న వరదో భవతు. రుద్రాభిషేకం పూర్తయింది. ఇప్పుడు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం మొదలవుతుంది. తులసి దామోదర స్వామివారి కళ్యాణ మహోత్సవం చూపిస్తాను. జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ హర హర శంకర జయ జయ శంకర హర జయ జయ శంకర హర హర శంకర శంభో శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర అభయంకర హర శంకర హర హర శివ శివ హర హర శివ శివ హర హర శంభో హర హర శంభో హర హర శివ శివ హర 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 శివ శివ హర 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 శివ శివ హర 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 శంభో శంకర శంభో శంకర హర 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 పార్వతీ శంకర హర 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 పార్వతీ శంకర హర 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 భయహరంకర శంభో శంకర హర హర మహాదేవ
శంకరుని మొక్కుంటూ క్లాస్ కొట్టుకుంటా హర హర శంకర చేతులున్న వాళ్ళంతా దేవుని శంభో శంకర.
అమ్మా, దీపాలు జాగ్రత్తగా చూసుకోండి. చీరలంతా చీరలు దగ్గరగా పెట్టుకోండి. ఆడవాళ్ళు దీపం ముందుగా జాగ్రత్తగా చూసుకోండి.
ఇంతటి పూజ ప్రతిఫలం రావాలంటే
కళ్యాణాన్ని చూస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో అటువంటి ఫలితము ఈ యొక్క తులసి దామోదర స్వామి వారి కళ్యాణం చూస్తే కూడా అటువంటి ఫలితం కలుగుతుందట. అంత విశేషమైనది ఈ యొక్క తులసి దామోదర స్వామి వారి కళ్యాణము, రుక్మిణీ కళ్యాణము. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ రుక్మిణీదేవిని ఏ విధంగా వివాహం చేసుకున్నాడో ఆ యొక్క ఘట్టాన్ని మనము ఆ భాగవతంలో మనకు చెప్తాడనమాట పోతనామాత్యుడు. ఆ రుక్మిణీ కళ్యాణం ఆ యొక్క ఘటన, ఆ ఘట్టాన్ని మనము పారాయణ రూపంలో చేసినా చాలు.
స్త్రీలకు వివాహ బలం కలుగుతుందట. వాళ్ళకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించిన చూసిన అందరికి కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మని యొక్క అనుగ్రహము అందరికి కూడా కలుగుతుంది.
అమ్మాయిలకు అన్నందుకు ఈసారి విశేషంగా ఈ పూజ పెట్టడం జరిగింది. అందరి ఇష్టపూర్వకంగా జరుగుతుంది. అందరూ ఇష్టంగా ఇక్కడే ఉండాలా, మా పిల్లలు లేరని ఎలాంటి ఫీలింగ్ పెట్టుకోవద్దండి. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ మీ మనసులో ఏం కోరికలు ఉంటే అవి అనుకోవాల్సిందిగా కోరుతున్నాము. జై వాసవి. ఓ చిన్న పాట అయినాక కళ్యాణం స్టార్ట్ చేస్తాం స్వామి.
పురహర శంకర హృదయేశ్వరమే శ్రీనగసదర క్షేత్రం. శివ ఓం నమ శివాయ, క్షేత్రం నమ శివాయ, తీర్థం నమ శివాయ, సర్వం నమ శివాయ, ధామం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ.
మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ అనుగ్రహ సిద్ధ్యర్థం జాతకరీత్యా గోచారరీత్యా నవగ్రహాణం అత్యంత అనుకూలత సిద్ధ్యర్థం శీఘ్రమేవ మనోభీష్ట ఫలసిద్ధ్యర్థం ధనకనక వస్తువాహన ఆదిభిః అభివృద్ధ్యర్థం శతవర్ష పర్యంతం సుఖజీవన సిద్ధ్యర్థం. వివాహం కావాల్సిన వాళ్ళు ఈ సంకల్పాన్ని చెప్పండి. మమ వివాహ ప్రతిబంధక దోష నిరసన ద్వారా క్షిప్రమేవ అనుకూల వర ప్రాప్త్యర్థం తులసి దామోదర స్వామి రుక్మిణి కృష్ణస్వామినః సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం అనురూప రూప నారాయణ అనుగ్రహ సిద్ధ్యర్థం కార్తీక మాస పర్వకాలే పర్వకాలే కార్తీక దామోదర ప్రీత్యర్థం తులసి దామోదర కళ్యాణ మహోత్సవం అహం.